హలో అండి అందరికీ, పెరుగు కూర పప్పు తయారీ విధానం చూపిస్తానండి. అదేనండి, పెరుగు కూర అంటే తోటకూర అండి. మా సైడ్ అయితే పెరుగు కూర అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. తయారీ విధానం అండి. ముందుగా కందిపప్పును కడిగి పక్కన పెట్టుకున్నానండి. దానిలోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే పెరుగు కూరను సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. దీంట్లోకి ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే చింతపండు కొంచెము, ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పప్పు అనేది ఉడికించుకోవాలండి. గ్యాస్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ప్రెషర్ తీసేసి ఉడికించుకున్న పప్పుని పప్పు గుత్తితో నెనుపుకుంటే పప్పు అయితే ఉడికిపోతుంది. ఇలా నెనుపుకున్న దాన్ని తాలింపు అయితే పెట్టుకోవాలండి. పప్పు తాలింపు పెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇంతేనండి, పెరుగు కూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే like and share and subscribe అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. పెరుగు కూర అని అంటారా, తోటకూర అని అంటారా చెప్పండి కామెంట్ సెక్షన్లో. Thank you for watching.